విజయవాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి, వైసిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికలు జరుగుతున్న ఈ సమయంలో ఈ దాడి చేయడం పట్ల ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈ దినం జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన అటాక్ని నిశితంగా ఖండిస్తున్నాను. ఈ కార్యక్రమం చేసిన వ్యక్తిని తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా వాడి మీద చర్య తీసుకోవాలి. ప్రజాస్వామ్యవాదులు ఎవరు ఇలాంటి చర్యలకి ప్రోత్సహించకూడదు. రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు జరుగుతున్న ఈ తరుణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాలి. ఈ కార్యక్రమం చేసిన ఈ కార్యక్రమాన్ని నిశితంగా నేను ఖండిస్తున్నాను. It's a black day in democracy. So appropriate strong action must be taken on the culprit.